ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి నా తోటి సహోదరి సహోదరులకు మీ అందరికీ నా ప్రేమవందనాలు. సో మీరు మొదటిసారి కనుక ఈ ఛానల్ విజిట్ చేసినట్లయితే కింద స్క్రోల్ అవుతున్న ప్రతి ఒక్కటి కూడా మీరు చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. మంచిదండి. ఈరోజు మరొక అపోస్తులుడి గురించి తెలుసుకోవడానికి వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగిందన్నమాట. సో వారెవరో కాదు, మనందరికీ చాలా సుపరిచితుడైనటువంటి దైవజనుడు, అపోస్తులుడు, ప్రభు పరిచర్యలో ఎంతో ఘనమైనటువంటి పరిచర్య చేసినటువంటి వ్యక్తిగా మనం చూసేటువంటి దైవజనులే మరి దైవజనులైనటువంటి అపోస్తులైన పౌలు గారు. వారిని గురించి తెలుసుకోవడానికే ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగిందన్నమాట. సో వారి యొక్క చరిత్ర తెలుసుకోవడానికి ప్రభు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి నేను ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. సో వారు మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆ 3.5 సంవత్సరాలు వెంబడించినటువంటి శిష్యుడు కాకపోయినప్పటికీ అపోస్తుల మధ్యలో ఒక అపోస్తులుడుగా ఉంటూ దేవుని యొక్క పరిచర్య కొరకై ఎంతో ప్రయాసపడినటువంటి వ్యక్తిగాను, మిషనరీ యాత్రలు చేసి అనేకులను ప్రభు వైపు నడిపించేటువంటి వ్యక్తిగాను ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. సో ఇప్పుడు ఆయన రాసినటువంటి పత్రికలు కానీ, చేసిన బోధలు కానీ మరి యావత్ క్రైస్తవ సంఘాలకి ఎంత ఉత్తేజపూర్వకంగా లేదంటే వారికి ఎంతగా కనెక్ట్ అయ్యాయో మనం చూడొచ్చు అన్నమాట. సో ఆయన రాసినటువంటి ప్రతి ఒక్క పత్రిక చాలా బలీయమైనవి, ఘనమైనవి ఉంటూ ఉన్నవి. సో తాను శరీర రూపమునకు చాలా బలహీనుడైనప్పటికీ ఆత్మీయ జీవితంలో తాను ఎంతో శిఖరాగ్ర అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తి అని మనం తెలుసుకోవాలి. సో ఆయన చేసినటువంటి ప్రతిది కూడా, ఆయన రాసిన ప్రతి ఒక్కటి కూడా కొరకరానటువంటి సంగతి మనం తెలుసుకోవాలి. అపోస్తుడైన పౌలు గారు గురించి ఇతరులు చెప్పినటువంటి ఒక సంఘటన కొరింథీయులకు రెండో పత్రిక రాస్తూ 10వ అధ్యాయం 10వ వచనంలో తెలియజేసినటువంటి విషయము. సో ప్రతి దేవుని బిడ్డలారా, ఆయనకు సగం బట్టతల ఉండి ఆ తర్వాత ఆ కాళ్ళు కొంచెం వంగిపోయినట్టుగాను, చిన్నగా ఉండేటువంటి కళ్ళు, ఇట్లా వంగిపోయిన ముక్కు, ఆ తర్వాత కొన్నిసార్లు చూడడానికి దేవుని యొక్క దూత వలె కనబడేటువంటి వ్యక్తిగాను, ఈ రీతిగా తను ఉండేటువంటి వాడని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. సో అంత మాత్రమే కాదు, హింసలను బట్టి ఆయన యొక్క శరీరం అంతా శిథిలమైనటువంటి పరిస్థితిలో ఉంటున్నది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సో ఆయన బాల్య విషయానికి వస్తే కనుక అతడు కిలికియా దేశపు రాజధాని అయినటువంటి తార్సు అనేటువంటి ఆ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి. సో ఈయన పుట్టుడు యూదులకు ఆ యూదా వాళ్ళలోనే జన్మించినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఇక మనుడికి రోమా పౌరుడు అనేటువంటి ఆధిక్యత కూడా తనకు కలిగేదన్నమాట. సో ఆ కాలం మందు ఈ ప్రాంతం అంతా కూడా రోమా పరిపాలన కింద ఉన్నది కాబట్టి ఆ రోమా పరిపాలనలో ఉన్నటువంటి వారికి కొన్ని రాయితీలు అలాంటివి లభించేటువంటివి. ఈ యొక్క పౌలు గారు బెన్యామీను గోత్రానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఈ బెన్యామీను గోత్రంలోనే మనము ఇశ్రాయేలుకు మొదటి రాజును చూస్తాము. ఆయన పేరే సౌలు. సో ఆ క్రమంలోనే తనకు కూడా సౌలు అనేటువంటి పేరు వచ్చినట్టుగా మనం చూడవచ్చు. సో ఈయనే ధర్మశాస్త్ర విషయమై పరిచర్య ఆ పరిసయ్యుడై ఉండను గనుక ధర్మశాస్త్రమును గురించి అనేక విషయాలు తనకు తెలుసు. ఫిలిప్పీ 3 అధ్యాయం 5వ వచనంలో చూస్తే కనుక సో పరిసయ్యులు మృతుల పునరుత్థానము గురించి విశ్వసించే విషయంలో ఎలా ఉంటారో సో మనందరికీ తెలుసు. ధర్మశాస్త్రం చదువుటలోను బోధించుటలోను చాలా ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తి తాను. సో ఇప్పుడు ఆ యొక్క తార్సు పట్టణం అనేది ఆ వ్యాపారానికి చాలా కేంద్రముగా ఉంటుంది. మంచి ఓడరేవు కలిగినటువంటిది కాబట్టి ఈ కలప ఎర్రచందనం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఎక్కువ అక్కడ ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి స్థలము, దాని ద్వారా చేయబడినటువంటి ఆ కలప ద్వారా చేయబడినటువంటి వస్తువులు కూడా విస్తారంగా లభించేటువంటి ప్రాంతం కూడా. సో అలాంటి ఆ ప్రాంతంలో తనున్నాడు. సో అతడు తన 5వ సంవత్సరం నుంచే, 5వ ఏట నుంచే ధర్మశాస్త్రాన్ని చదువుటలోను ధ్యానించుటలోను మంచి నేర్పుతనం. సో అంత మాత్రమే కాదు, యెరూషలేమునకు వెళ్ళినప్పుడు సమస్త జనుల వలన తను చాలా ప్రాముఖ్యతలోనికి, ప్రాధాన్యంలోనికి వచ్చినటువంటి వ్యక్తి. అతడు ధర్మశాస్త్రోపదేశకుడైనటువంటి గమలీయేలు గారి దగ్గర తను ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటకు ఒక విద్యార్థిగా చేర్చబడతాడు కూడా. సో అనేక సంవత్సరాలు తను అక్కడ విద్యార్థిగా ఉంటూ మరి ధర్మశాస్త్రం గురించి నేర్చుకుంటాడు. మన అపోస్తల కార్యం 22 అధ్యాయం 3వ వచనంలో చూస్తే ఆ సంఘటన మనకు రాయబడుతుంది. సో అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కింద విద్యార్థులుగా శిక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క జీవనోపాధి కొరకు ఏదైనా ఒక వృత్తిని అనేది నేర్చుకోవాలి. కేవలము బైబిల్ పట్టుకొని బోధించడమే కాదు, బ్రతుకు కొరకు బ్రతకడానికి ఏదైనా ఒక పని, ఒక మంచి పని మనం కలిగి ఉండాలి. అది ఏదో ఒక పని అయినా సరే అది కలిగి ఉండాలి అనేటువంటిది ఉండేది. సో ఆ క్రమంలోనే తాను గొర్రెబొచ్చుతో నేయబడినటువంటి డేరాలను తయారు చేసేవాడు పౌలు గారు. సో అలాగ తయారు చేసడంలో నేర్పైనటువంటి ఈయన తన మిషనరీ యాత్రలో ఎంతో ఉపయోగపడ్డది. తన అవసరతల కొరకు, ప్రయాణాల కొరకు ఏ ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి చందా అడిగినటువంటి వ్యక్తి కాదు. తన పని చేస్తూ కూడా మరి పరిచర్య చేస్తూ దాని ద్వారా వచ్చే డబ్బులన్నీ కూడా తన యొక్క పరిచర్య కొరకు ఉపయోగించేటువంటి వ్యక్తి తాను. సో ఇలాగా ధర్మశాస్త్ర శిక్షణంతా కూడా పూర్తయిన తర్వాత తను తిరిగి తార్సు పట్టణమునకు వచ్చి అతడు వచ్చినటువంటి పౌలు ప్రతిదీ చెప్పడానికి ఇష్టపడేటువంటి విషయంలో తను ఎంతగానో ఆసక్తి చూపించేవాడు. సో అప్పుడు తాను తిరిగి వచ్చిన తర్వాత మరి క్రైస్తవులుగా ఉండబడినటువంటి వారు ఎవరైనా సరే యూదుల సిద్ధాంతాలను నమ్మట్లేదు, దానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారని తలంచినటువంటి ఆయన వారిని హింసించుటకు సిద్ధపడ్డాడు. మనం ఫిలిప్పీ 3:6 చూస్తాం కదా సంగతి. సో అలాగూ తను ఎంతగానో హింసించేవాడు. సో యెరూషలేమునందు క్రైస్తవుల యొక్క సంఖ్య విస్తరిస్తున్నదని తెలుసుకున్నటువంటి ఆయన ఆ యొక్క మరలా యెరూషలేమునకు వెళ్ళి తన యొక్క తరబీదు అయిపోయిన తర్వాత తార్సునకు వచ్చేసి మళ్ళా సంఖ్య విస్తరిస్తున్నదని మళ్ళా యెరూషలేముకు పోయి అక్కడ వారిని హింసించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఈలోపు స్తెఫను గారి యొక్క సంఘటన తనకు తటస్థిస్తుంది. ఆయన కూడా ఇలాగే చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పెద్దలైనటువంటి వారు ఆయన రాళ్ళు రువ్వి చంపేసి ఆయనను బహువిధంగా ఇబ్బంది పెట్టేటువంటి సంగతికి ఈయన సాక్ష్యం. వారి బట్టలు ఇప్పి అక్కడ పెట్టేసి ఆ వ్యక్తిని చంపిన తర్వాత తిరిగి వచ్చి బట్టలు వేసుకొని పోయేవారు ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకంటే రక్తపు మరకలు అనేది బట్టల మీద పడొద్దు అనే విషయము వారికి ఉంటుందన్నమాట. సో అలాగ బట్టలు ఇప్పేసి ఆ పౌలు గారి యొక్క కాళ్ళ దగ్గర పెట్టేసి ఆ వ్యక్తిని చంపేసి మళ్ళీ రక్త మరకలు ఏమున్నా అదంతా శుభ్రం చేసుకొని వచ్చి మళ్ళీ బట్టలు వేసుకొని మళ్ళీ వాళ్ళ యొక్క పనుల నిమిత్తం వెళ్ళేటువంటి వారు. సో దానికి ఈయన మనడు మంచి సమ్మతి ఇచ్చాడు. అపోస్తల కార్యం 7:50-60లో చూస్తాం కదా, 58-60లో. ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు కానీ తానే ప్రత్యక్షంగా ఇంటి ఇంటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చి క్రైస్తవులైన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళని బయటికి తీసుకొని వచ్చి కొట్టి చెరసాల్లో వేసి సంఘాన్ని భయంకరంగా హింసిస్తాడు. అలాగ చేస్తున్న క్రమంలో దమస్కులో ఈ క్రైస్తవుల సంఖ్య విస్తరిస్తున్న సంగతి తెలుసుకొని ఆ యొక్క వారి దగ్గరికి వెళ్ళి, యాజకుల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క సిఫార్సు, ఆ యొక్క పత్రిక లెటర్ తీసుకొని తను ప్రయాణం వెళ్తున్నటువంటి ఆ సందర్భంలో ప్రియదేవుని బిడ్డలారా, అతడు దమస్కులోనికి ప్రవేశించడానికి మార్గం దగ్గరికి రాగానే ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రకాశమైనటువంటి మేఘం మధ్యలోంచి అతనికి ప్రత్యక్షమై ఉంటాడు. అప్పుడు ప్రభా నువ్వెవరు అని అంటే, నేను నువ్వు హింసిస్తున్నటువంటి క్రీస్తునని చెప్పేసి అంటాడు. మునికోలను ఎదురుతనట నీకు ఇష్టమా అనేటువంటి ఆ మాటకు తాను శిరస వహించి తన యొక్క విధి విధాన్ని మార్చుకొని యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని అక్కడి నుంచే చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఆ యొక్క ప్రకాశంలో తన కళ్ళు కోల్పోతాడో 3 దినములు అన్నపానములు ఏమి లేక అక్కడ ఉంటూ అప్పటికి యేసుక్రీస్తు ప్రభుల వారికి శిష్యుడిగా ఉన్నటువంటి అననీయ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు అతని కళ్ళు కనపడతాయి. అప్పుడు వెంటనే బ్యాప్తిజం తీసుకొని దేవుని యొక్క పరిచర్య కొరకై తాను బయలుదేరుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని తాను తెలియజేస్తున్నటువంటి ఆ సందర్భంలో అనేక రకాలైనటువంటి వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. అపోస్తల కార్యం 8వ అధ్యాయము 9 నుంచి 20 వచనాలు చదువుతూ ఉంటుంది. అలాగే వ్యతిరేకతలు వస్తున్నప్పుడు అతడు ఎడారిలోనికి వెళ్ళి పేట్రా అనేటువంటి పట్టణం అందు నివసించాడని మన బైబిల్ గ్రంథంలో గలతీ 1:17లో మనం చూస్తామన్నమాట. అక్కడికి వెళుతాడు. మరలా యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క పరిచర్య నేను చేయాలని ఆశ కలిగినటువంటి ఆయన ప్రేరేపణ వచ్చేసి మళ్ళా దమస్కులోనికి వచ్చి ఇదివరకంటే ఎక్కువగా ఉత్సాహంతో తను సేవ చేస్తూ ఉంటాడు. అలాగ సేవ చేస్తూ ఆరంభించినటువంటి పౌలుకు అనేక రకాలైనటువంటి విరోధములు వస్తూ ఉంటాయి. క్రీస్తు కొరకు సేవ చేయటం చూసినటువంటి యూదులైనటువంటి వారు అనేకులు కూడా ఆయనను చంపడానికి మార్గంలో వెతుకుతూ ఉంటారు. ఎలా చంపాలి ఇంకా తనటువంటి మార్గంలో వారు వెతుక్కుంటుంటే ఆ యొక్క దమస్కు కోట నుంచి ఎప్పుడైతే బయటికి వెళ్తారో అప్పుడు చంపుదామని ఆ కోట చుట్టూ కావలు ఉంటారు. ఆ కావలున్నటువంటి ఆ సందర్భంలో కొంతమంది శిష్యులు పౌలును ఆ గంప కట్టి ఆ గంపలో కూర్చోబెట్టి ఆ యొక్క గోడ నుంచి కింది దించేస్తే తను మరొక ప్రాంతంలోనికి వెళ్తాడు. ఆ ప్రాంతమే యెరూషలేము. అతడు యెరూషలేమునకు వెళ్ళి గ్రీకు భాష మాట్లాడే వారితోటి తర్కించుచు వారిని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇతడు మళ్ళీ ఇదేదో పన్నాగం చేస్తారని నాకు తెలుసుకొని అక్కడ కూడా చంపే ప్రయత్నం చేస్తారన్నమాట. అలాగ ప్రయత్నం చేస్తున్నారో తెలుసుకున్నటువంటి కొంతమంది సహోదరులు ఏం చేస్తారంటే ఈయనను మరలా తార్సు అనేటువంటి పట్టణంలోకి పంపేస్తారు. ఇది 9వ అధ్యాయం 28, 30, 28వ వచనం 30 వచనాల వరకు మనం చూస్తామన్నమాట. అక్కడ కొన్ని సంవత్సరాలు ఉండి ఒంటరిగా నివసించినటువంటి ఆ సందర్భంలో పౌలు గారు లేఖనాలను పరిశోధించుటకు, ప్రార్థనలో గడుపుటకు ఎక్కువగా తాను సమయాన్ని కేటాయిస్తాడు. అలాగే పౌలు గారు ఆత్మీయతలో ఎదుగుటకు అదెంతో దోహదపడతాడు. సో వెంటనే మరలా తాను పరిచర్య ప్రారంభిస్తాడు. అపోస్తల కార్యం 11వ అధ్యాయం 25వ వచనంలో చూస్తే ఆ సంఘటన మనం చూస్తూ ఉంటాం. తను ఎప్పుడైతే తీర్మానం చేసుకున్నాడో అప్పటి నుంచి తను మిషనరీగా ప్రయాణాలు చేయుటకు తను ప్రారంభిస్తాడు. సో అలాంటి సందర్భంలో అంతియొకయ సంఘము పౌలును బర్నబాను మిషనరీగా పంపించేటువంటి విషయంలో వాళ్ళు ముందుకు వస్తారు. వారితో పాటు యోహాన్ అనేటువంటి మార్కు గారు, ఆ పేరు రెండు పేర్లు ఒకటే, యోహానన్న మార్క్ అన్న అదే అన్నమాట. సో ఆ మార్కు వారికి సహాయకుడై ఉంటాడు. సో వాళ్ళు బర్నబా ఊరైనటువంటి సలమి అనేటువంటి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ పరిచర్య స్టార్ట్ చేస్తారు. అక్కడ పరిచర్య స్టార్ట్ చేసి మైనర్ నందున్నటువంటి పెర్గే అనేటువంటి స్థలంలోనికి కూడా వచ్చి అక్కడ ఆ పిసిదయ అనే నందున్నటువంటి అంత్యోకయకు మళ్ళగా వెళ్తూ ఉంటారు. అలాగూ వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈలోపు యోహాన్ అనేటువంటి మార్క్ ఏం చేస్తాడంటే వాళ్ళని విడిచి తిరిగి యెరూషలేములోనికి వస్తాడు. ఎందుకు వస్తాడో తెలియదు కానీ యెరూషలేములోనికి వస్తాడు. సో ఇప్పుడు అంతియొకయలో ఉన్నటువంటి అనేక మంది అన్యజనులకు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నటువంటి ఆ సందర్భంలో అనేక మంది కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు తిరుగుతారు. ధైర్యంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తాడు పౌలు గారు. అనేకులను మరి రక్షణలోనికి నడిపించుటకు ఈయన ప్రసంగం ఎంతో ఉపయోగపడేది. అలాగూ అనేక మంది రక్షణ మారుమనసు పొంది మరి పౌలు గారిని వెంబడించేటువంటి వారు కూడా. సో అలాగూ ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడే పరిచర్య చేస్తున్నటువంటి ఆ సందర్భంలో యూదులు వారిని తమ ప్రాంతం నుండి వెళ్ళగొడతారు. అక్కడ ఉన్నటువంటి యూదులు మన యొక్క యూద వారు చేసేదానికి మీరు వ్యతిరేకంగా చేస్తూ ఉన్నారు యూదులని పంపిస్తారు. సో అప్పుడు లూస్రాలో ఉన్నటువంటి బలహీన పాదములు కలిగినటువంటి ఒక వ్యక్తిని అతడు స్వస్థపరుస్తాడు. సో అలాగూ ఎన్నో అద్భుత కార్యములు దేవుడు ఆయన ద్వారా చేస్తూ ఉంటాడు. సో అప్పుడు జన సమూహములు తమ పక్షమున అనేకులను పోగు చేసుకొని ఆ పౌలు గారి మీద, ఆ తర్వాత బర్నబా గారి మీద రాళ్ళు రువ్వుతారు. సో అప్పుడు గాయములు విపరీతంగా అవుతాయి. ఇక చనిపోతారులే అనుకొని తీసుకొచ్చి ఆ పట్టణం వెలుపల పడేస్తారు. సో దేవుడు స్వస్థపరుస్తాడు, మళ్ళీ ఆరోగ్యం ఇస్తాడు, మళ్ళా ప్రభు యొక్క సేవలో వాళ్ళు ముందుకు కొనసాగుతారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పౌలును లేపుతాడు. లేపిన తర్వాత అతడు మనోధైర్యము కలవాడై తాను మరలా ఆ పరిచర్య కొరకై ప్రయాణము చేస్తూ అనేక సంఘములను బలపరుస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ తన యొక్క మిషనరీ ప్రయాణములు తాను కొనసాగిస్తాడు. సో ఇప్పటి వరకు తన యొక్క మొదటి మిషనరీ యాత్రలో జరిగినటువంటి సంఘటనలు, ఈ యొక్క ప్రాంతంలోకి వెళ్ళి సువార్త ప్రకటించుడు, స్వస్థతలు చేసుడు, రాళ్లతో కొట్టడం ఇది అనేది ఆ మొదటి మిషనరీ యాత్రలో జరిగినట్టు. ఇప్పుడు రెండో మిషనరీ యాత్రలో యోహాను బట్టి పౌలుకు బర్నబాకు ఇద్దరికి ఒక విభేదం అనేది కలుగుతుంది. అలాగ విభేదం కలిగితే ఇక పౌలు ఏం చేస్తాడంటే బర్నబాను విడిచేసి ఆ యొక్క శీలాను వెంట పెట్టుకొని తాను పరిచర్యకు వెళ్తాడు. రెండో ప్రయాణంలో శీల గారు తనకు సహాయపడతాడన్నమాట. ఇది అపోస్తల కార్యం 15 అధ్యాయము 40-41 వచనంలో ఈ సంఘటన మనం చూస్తూ ఉంటాం. సో మార్గం మధ్యలో లుస్రాలో తిమోతిని చేర్చుకుంటాడు. లుస్రాలో తిమోతి అనేటువంటి ఆ యొక్క దైవజనుడు తనకు పరిచయం అవుతాడు, వారితో పాటు పరిచర్యలో తోడుగా ఉంటాడు. సో దర్శనం ద్వారా దైవ నడిపింపు పొందినటువంటి యొక్క పౌలు గారు ప్రతి బిడ్డలారా ఐరోపా ఖండమందున్న మాసిదోనియాలో తన యొక్క పని కొనసాగించాలని ఆలోచన కలుగుతాడు. పరిశుద్ధాత్మ వారికి బోధిస్తుంది. సో అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు లూకా అనేటువంటి వైద్యుడు తనకు తటస్థిస్తాడన్నమాట. సో వారు ఆయన కూడా వీరెంతగానో ఉపయోగపడతాడు వీరి యొక్క పరిచర్యలో. ఆ యొక్క ఏథెన్సు కొరింథీ పట్టణంలో సేవ చేసిన తర్వాత 3 సంవత్సరాలు అయిన తర్వాత అతడు మరలా అంతియొకయకు చేరతారు వాళ్ళు. అలాగూ అంతియొకయకు చేరిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడితోటి మరలా రెండవ మిషనరీ యాత్ర ముగించబడుతుంది. అప్పుడు మరలా మూడవసారి మిషనరీ యాత్రకు వెళతాడనమాట. క్రీస్తు 52లో గలతీ, ఫ్రుగియ దేశంలో ఎందు తన ఒక మూడో మిషనరీ యాత్ర ప్రారంభిస్తాడు. అప్పుడు కూడా మూడో మిషనరీ యాత్ర ప్రారంభించి ఎఫెసు పట్టణంలో 2 సంవత్సరాలు నివసించి ఇంటింటా సువార్త ప్రకటిస్తూ ఉంటాడన్నమాట. అలాగ సువార్త ప్రకటిస్తున్న సందర్భంలో దేవుడు పౌలు ద్వారా అనేక విశేషమైనటువంటి అద్భుతాలు చేస్తూ ఉంటాడు. అలాగూ మాంత్రిక విద్య కలిగినటువంటి వారు, ఆ విద్యను అభ్యసించే వారు అనేకులు తమ పుస్తకాలు తీసుకొని వచ్చి కాలబెట్టేస్తారు. ఇవన్నీ వ్యర్థం, మేము చేసేదంతా వేస్టు, ఈ దేవుడే నిజమైన దేవుడని వాళ్ళు అంగీకరించి ప్రభును ఘనపరుస్తారు. అపోస్తల కార్యం 19వ అధ్యాయము 17వ వచనంలో మనము చూస్తే ఆ సంఘటన మనకు కనిపిస్తుంది. సో యెరూషలేము అంతియొకయ తర్వాత ఎఫెసులో మూడవ క్రైస్తవులకు పెద్ద పట్టణంగా మార్చబడ్డది, పెద్ద పట్టణంగా మార్చబడ్డది. సో ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ వెళుతున్నటువంటి ఆ క్రమంలోనే పౌలు గారు ఆ మూడో మిషనరీ యాత్రలోనే బంధించబడతాడు, ఖైదీగా చేయబడతాడు. యెరూషలేమునకు వెళ్ళిన పౌలు గారు చెరసాలలో బంధించబడుటకు ఆయన అన్యజనులు తెచ్చి యెరూషలేము ప్రజలు ఆయన మీద మోపుతున్నటువంటి నేరం ఏంటంటే, ఈయన అన్యజనులను తెచ్చి యెరూషలేము దేవాలయమును పాడు చేస్తున్నాడని పౌలు గారి మీద నేరం మోపుతాడు. ఈయన రోమా పౌరుడు కదా, ఇప్పుడు రోమా పౌరుడు కాబట్టి ఇతని చేతికి వేయబడినటువంటి ఆ సంకెళ్లను తొలగిస్తారు. ఆ రోమా పౌరులకు అలా చేయడానికి వీల్లేదని తొలగిస్తారు. సో ఇతడు పరిసయ్యుడు కాబట్టి, ఈయన పరిసయ్యుడుగా ఉన్నాడు కాబట్టి ఈ విషయంలో కూడా గందరగోళం ఏర్పడుతుంది. ఇక రోమా పౌరుడే అనుకుంటే ఈయన పరిసయ్యుడు కదా అని చెప్పేసి ఒక గందరగోళం కూడా రేపుతా. అంతలో మరి పౌలును చంపుటకు అనేక రకాలైనటువంటి పన్నాగములు అనేటువంటివి చేస్తూ ఉంటారు. సో అలాగ చేస్తున్నటువంటి సమయంలో రాత్రికి రాత్రే కైసర్ అనేటువంటి ప్రాంతంలోనికి తను పంపబడతాడు. అలా పంపబడుతూ అక్కడ విచారణ కొరకు 2 సంవత్సరాలు వేచి ఉంటాడు. 2 సంవత్సరాలు వేచి ఉండిన తర్వాత హేరోదు భవనమందు అతడు కనిపెట్టుకుంటాడు, ఎప్పుడు వస్తుందో నా విచారించేటువంటి దినం, నా నేరమో ఏదో తెలుసుకున్న తర్వాత నేను బయటకు అతడు తెలుస్తుంది. ఆ టైంలో అగ్రిప్ప రాజుకు సువార్త చెప్తాడు తను. సో అలాగూ సువార్త చెప్తున్నాడు. ఈ రోమా పౌరుడైనటువంటి పౌలు తుది నిర్ణయం కొరకు, తీర్పు కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఆ సందర్భంలో రోమా పౌరుడు కాబట్టి రోమా చక్రవర్తి గారే దీన్ని చేయాలని అక్కడ పంపిస్తారు. కనుక ఆ పౌలుతో కొంతమంది ఖైదీలు ఇటలీకి వెళుతారు. అలాగే ఇటలీకి వెళ్ళి అక్కడ నుంచి ఓడ ఎక్కి రోమాకు వెళ్ళాలని చూస్తున్నప్పుడు ఓ భయంకరమైనటువంటి ప్రమాదం సంభవించిన కారణం చేత వాళ్ళు మెలేతే అనేటువంటి ద్వీపంలోకి చేరి అక్కడ నుంచి మరొక ఓడ సహాయముతో వాళ్ళు మరి ఆ ప్రాంతంలోనికి వెళుతారు, రోమా ప్రాంతంలోనికి వెళ్తారు. సో ఆయన రాకడను గుర్తెరిగినటువంటి అనేక మంది క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా ఆయనకు స్వాగతం పలుకుతారు. అలాగూ వారిని చూసి దేవునికి స్తోత్రం చెల్లించి రోమా చక్రవర్తిని కలుసుకున్నటకు అక్కడ 2 సంవత్సరములు అద్దె ఇంట తాను కాపురం ఉండి సువార్త ప్రకటిస్తాడు. అలాగూ సువార్త ప్రకటిస్తున్నటువంటి ఆ సందర్భంలోనే తనకు మరణం శిక్ష అనేది ఖాయమవుతుంది. సో క్రీస్తు శకము 61లో రోమా చక్రవర్తి అయినటువంటి నీరో పౌలును విడుదల చేస్తాడు. అలాగ చేసిన తర్వాత అంతకుముందే తాను వెళ్ళనుద్దేశించినటువంటి ఆ స్పెయిన్ అనేటువంటి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ యూదుల్లో ఖాళీ ఉంటుంది, అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని మనము ఆ రోమా 15:28లో చూస్తాము. 2 సంవత్సరాలు అక్కడ ఉండిన తర్వాత తన మిషనరీ యొక్క ప్రయాణములు తాను కొనసాగిస్తూ ఉంటాడు. అలా కొనసాగిస్తున్నటువంటి సందర్భంలోనే ఈలోపు నీరో చక్రవర్తికి మళ్ళా దయ్యం పడుతుంది. పట్టేసి ఏం చేస్తుందంటే క్రైస్తవులను మళ్ళా హింసించడానికి ప్రేరేపిస్తాడన్నమాట. అలాగూ తాను సేవ చేస్తున్నటువంటి సందర్భంలో హఠాత్తుగా మరలా మరి పౌలు గారిని బంధిస్తారు. అది క్రీస్తు శకం 64లో మరల రోముకు తేబడతాడు. సో అలాగ రోముకు తేబడుతున్నటువంటి ఆ సందర్భంలోనే మరి దేవుని బిడ్డలారా, అతి భయంకరమైనటువంటి మేముర్డన్ డైన్ అనేటువంటి చెరసాలలో అతడు బిగించబడతాడు. సో అప్పుడు ఆ తిమోతికి రెండో పత్రిక రాస్తాడన్నమాట. 1:16లో సంకెళ్లతో బిగించబడి ఉన్నప్పుడు ఆ తిమోతికి అనుకుంటా కాదు, కానీ తిమోతికి కాదు, అక్కడ కూడా కొన్ని పత్రికలు రాస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని 2 తిమోతి 1:16లో చూస్తాం. సంకెళ్లతో బిగించబడి ఉండగా పౌలు చెప్తున్నప్పుడు ఆ యొక్క సంగతిని తిమోతి గారు రాస్తూ ఉంటాడు. తను చెప్తున్న విషయాలన్నీ కూడా తిమోతి రాస్తూ ఉంటాడు. సో మంచి పోరాటం పోరాడి తిన్నాక నా పరుగును కడముట్టిస్తిని, విశ్వాసం కాపాడుకుంటే నా కొరకు తన యొక్క వ్యక్తిగత సంబంధమైనటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాడు. తిమోతి రెండో పత్రిక 4:7 మనం చూస్తే ఉంటుంది. సో అలాగూ నీరో చక్రవర్తి ఏలుబడి కాలంలో 14వ సంవత్సరంలో పౌలు రోమునకు 3 మైళ్ళ వెలుపలన్నటువంటి అగ్వా సాల్వే అనేటువంటి స్థలములో శిరచ్ఛేదనం చేయబడతాడు. ఆ సంగతి తెలుసుకున్నటువంటి లూసినా అనేటువంటి ఒక క్రైస్తవ సహోదరి రాత్రి వేళ పౌలు గారి యొక్క దేహమును తీసుకొని వెళ్ళి అస్టియాన్ అనేటువంటి రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆ యొక్క స్థలములో తను సమాధి చేస్తా. తర్వాత కాన్స్టంటైన్ గారు ఎప్పుడైతే పరిపాలనలోకి వస్తాడో పౌలు గారి యొక్క ఆ శరీరమును ఒక రాతి పెట్టెలో ఉంచి దాని మీద ఒక ఆలయాన్ని కడతాడు, ఒక మందిరం అక్కడ కడతాడు. సో అలాగూ ఆ యొక్క అది శిథిలమైపోగానే మరొక మందిరం కడతారు. మళ్ళా అది 1823లో ఆలయం తగులబడిపోతే మరలా కట్టబడినటువంటి ఆలయం లోపల అపోస్తలుడైనటువంటి పౌలు గారి యొక్క సమాధిని కడతారు. అది ఇప్పటికి కూడా ఉన్నది, మనం చూడొచ్చని చరిత్ర చెప్తున్న విషయం అన్నమాట. తాను క్రైస్తవులకు వ్యతిరేకంగా చేసినటువంటి క్రూరమైనటువంటి పనులను పౌలు ఎప్పుడు కూడా మర్చిపోలేదు. వాటిని అన్నిటిని కూడా మర్చిపోక వాటిని జ్ఞాపకం చేస్తూ బాధపడేవాడు. సో మిక్కిలి దీనత్వం కలిగి తను సేవ చేస్తూ వినయము కలవాడై తన ప్రభు యొక్క పరిచర్యలో కొనసాగినట్టుగా మనం కొరింథీ 7:40 వర్షంలో చూస్తాం, మొదటి కొరింథీలో. సో తను పౌలు గారు చేసినటువంటి ఆ యొక్క పరిచర్య ద్వారా ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు జరిగినాయి. సో వాటన్నిటిని తలంచుకోవడానికి సమయం కాదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మనమందరం కూడా పౌలు గారి యొక్క సేవను గుర్తు చేసుకొని ఈనాడు ఉన్నటువంటి దైవ జనంగా ఉన్నటువంటి మనమందరం కూడా ఇంకా ప్రభు పరిచర్యలో కొనసాగాలని మాత్రమే మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింప చేయనుగాక. ఆమేన్.